హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? SujathaRam Vlogs. అందరూ అన్నం తిన్నారా?
Hi friends, welcome back to SujathaRam Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే బయట వెదర్స్ అయితే ఘోరంగా ఉన్నాయి. అంటే వెదర్స్ మీన్స్ వర్షాకాలం పోయి ఎండాకాలం అయింది కదా. ఆ ఎండలు అయితే దాదాపు ఎవరికి పడతలేవు, నాకు కూడా పడలేదు. నాకైతే ఫీవర్ కాబట్టి 1 వీక్ అవుతుంది. 1 వీక్ అయినా కూడా అస్సలు తగ్గుతలేదు. ఇక గొంతంతా ఎట్లా ఉంది అంటే కొంచెం యాక్టివ్గా అనిపించినా కూడా ఇంకా లోపల ఫీవర్ లాగానే ఉంటుంది. ఇక అది ఎందుకో ఏమో వెదర్ మరీ నా మీదనే పగబట్టింది. ఈ వెదర్ అయితే అట్లా గడుస్తుంది ఫ్రెండ్స్. అందరు లంచ్ చేసిరా? ఇదైతే మధ్యాహ్నం తీస్తున్నాం లాగా. అందరు లంచ్ చేసిరా? నేనైతే లంచ్ చేసినా కానీ నాకు ఎక్కువ తినబుద్ధి కావట్లేదు. లోపల ఫీవర్ ఉండి నోరంతా చేదు చేదు లాగా ఉంటుంది.
కట్టేసి
రామ్ మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడో చూడండి.
కట్టేసి కట్టేసి
ఎందుకు ఇగో రామ్ బాధ ఏంటంటే, లాస్ట్ నేను పత్తిగాల పోతుంటే లాస్ట్ ఒక్కరోజు వెళ్ళకు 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 అని అన్నాడు.
కట్టేసి ఎందుకు?
ఈ ఒక్కరోజే కదా, మళ్ళీ ఆ రోజు ఫీవర్, అప్పటికి ఫీవర్ ఉంది కానీ ఫీవర్ ఉంది కదా అని అంటే ఒక్కరోజు ఏం కాదులే, ఆల్రెడీ ఫీవర్ ట్యాబ్లెట్ వేసుకున్నాడే తగ్గిపోతుందిలే అనుకున్నా. బట్ అది పనికి పోయి వచ్చేసరికి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని అది చేసేసరికి అయితే మొత్తం చలితో ఫీవర్ వచ్చింది. ఆ ఒక్కరోజు ఇంటికాడ ఉంటే ఫీవర్ తగ్గుతుండే కదా అని రామ్ అదే చదువుడు చదువుతుండే ఆ రోజు నుండి ఈ రోజు వరకు. అయ్యో ఫీవర్ తగ్గాలి అయ్యో అన్న ఆలోచన కదా, ఆ రోజు పోకపోతే రాకపోతుండే కదా, ఆ రోజు పోకపోతే రాకపోతుండే కదా అని అంటుండే. కానీ అప్పటికి ఆల్రెడీ నాకు ఫీవర్ ఉంది, స్టార్ట్ అయింది, వస్తుంది అన్నట్టు ఫీవరు. కానీ కాకపోతే కొంచెం నార్మల్గా ఉంది, పడుకునే అంత రాలేదు. అంటే అట్లనే ఉంది కానీ ఇంట్లో ఉంటే అట్లనే ఉంటుంది అన్నట్టు. నేను మళ్ళీ ఇంకో రోజు కూడా పత్తిగల పోయినా. అదే రోజు అంటే వినాయక నిమజ్జనం తెల్లారి. ఇక ఆ రోజు ఈవినింగ్ వరకు అయితే ఫీవర్ ఇక బీభత్సంగా స్టార్ట్ అయింది. ఇక అసలు నన్ను వదిలిపెట్టి పోతలేదు. అది ఏ టైంలో వచ్చిందో కానీ వదిలిపెడతలేదు అన్నట్టు నన్ను. అందుకని వీడియోస్ కూడా ఎక్కువ తీయడం అయితే అవుతలేదు. అయితే అది వీడియోస్ ఏంటంటే వీడియోస్ రెగ్యులర్గా పెట్టకపోయేసరికి మనది అసలే అది మానిటైజేషన్ కాలేదు, వాచ్ అవర్ నిండలేదు కాబట్టి 1 year complete అయింది కదా, ఆ టైం అనేది లెస్ అవ్వుకుంటూ వస్తుంది. నేను పెట్టిందేం ఎక్కువ వెళ్ళట్లేదు. మళ్ళా ఇట్లా హెల్త్ బాగాలేక అసలు షార్ట్స్ ఏం పెట్టడం అయితే లేదు, లాంగ్ వీడియోస్ కూడా పెట్టట్లేదు, అది లెస్ అవ్వుకుంటూ వస్తుంది. ఇది ఒక్క డిస్టర్బెన్స్ నాకు. ఈ ఫీవర్ అనేది ఒక బాధ ఉంటే ఈ ఫీవర్తోనైనా ఏదో ఒక వీడియో పెట్టాలన్న బాధ ఒకటి ఉన్నది. మొత్తానికైతే ఇక వాయిస్, నా ఫేస్ అంత ఘోరంగా ఉంది. మళ్ళీ ఊకే పడుకొని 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 ఇదంతా అంటే ఎట్లుంటే తలంతా ఎట్లనో ఉంటుంది. అట్లనైతే గడుస్తుంది ఫ్రెండ్స్. ఎవరన్నా ఎండ పడని వాళ్ళైతే తలకి ఏదన్నా కట్టుకొని వెళ్ళండి. ఎండకు వెళ్ళాల్సి వస్తే డైరెక్ట్ అయితే వెళ్ళకండి, ఎందుకంటే సన్ స్ట్రోక్ బాగున్నది, అది ఎఫెక్ట్ చూపెడుతుంది. నేనైతే ఆల్రెడీ పత్తికలు పోతే ఇట్లా కట్టుకున్నా కూడా నాకు అంటే దాదాపు పడది, పడకున్నా ఇది ఏమవుతుంది కట్టుకుంటున్నా కదా అని దొడ్డుతూ అలా కట్టుకున్నా కూడా సన్ స్ట్రోక్ అయితే పడ్డది. ఆ సన్ స్ట్రోక్ వల్ల ఏంటంటే ఇప్పుడు 1 వీక్ అయినా కూడా రికవర్ అవుతలేదు హెల్త్. అట్లయితే గడుస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ వేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది, వ్యూస్ పెరుగుతాయి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నా, వీడియో చూస్తున్నారు అని లైక్ కొట్టట్లేదు. ఫ్యాన్ ఎందుకు వేసిన?
ఉడకపోయినాయి బట్టే.
అయితే ఫ్యాన్ వేస్తే డిస్టర్బెన్స్ ఉందని ఫ్యాన్ అయితే మధ్యాహ్నం కదా అంత ఎండ కొడుకుతుందని ఆ ఫ్యాన్ దగ్గరనే ఉండి మరీ స్విచ్ చేసి వస్తుండు. ఫ్యాన్ డిస్టర్బెన్స్ ఉంటాయి కదా, అవి అట్లా నాకు వీడియోలు తీయడానికి సపోర్టింగ్గానైతే ఇంట్లో వాళ్ళే లేరు, ఇక బయట వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తారు ఎప్పుడు. రామ్ గిర్ర గిర్ర తిరుగుతున్నాడు. వీడియోలో ఏదైనా మాట్లాడమంటే మాట్లాడినా ఏం మాట్లాడు. ఇట్రా ఆడ కూర్చున్నారా, నువ్వు ఎప్పుడు మాట్లాడవు కదా రాము.
ఇదే.
అదేకు కట్ చేయ కూర్చో. అటు ఇటు రమ్మనంగా రమ్మనంగానైతే రామ్ వచ్చిండు. రామ్ ఎప్పుడు మధ్యలో వీడియోకి రాడు అన్నట్టు, ఏదో బిజీ పని అన్నట్టు తీరుతలేదు వీడియో చేయడానికి. ఏమో అంటారు కదా ఇంట్లో, ఏమో అంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలువు అంటారు. నాకు ఇంట్లోనే <laughs> గెలిచి అంతలేదు, ఇంకా రచ్చ ఏం గెలుస్తాను చెప్పండి. ఇంట్లోనే సపోర్ట్ చేయరు. వీడియోకి ఒక్కరు వచ్చి మాట్లాడి వీడియో ముందు కనబడండి కనబడాడు. ఇక బయట మీరేం లైక్స్ చేస్తారు చెప్పండి, అంతేనా? అట్లుంది సిచ్యువేషన్. అందుకే నా ఛానల్ అయితే ముందుకు పోతలేదు, సపోర్ట్ అనేది లేక. అంటే వీడియో ఎప్పుడైనా వేసేటప్పుడు వీడియో తీయమంటే వీడియో, నేను ఫీవర్ వచ్చిందా అని లేచి కూర్చొని మాట్లాడుతున్నా. రామును వీడియో తీయమంటే వీడియో తీసి మాట్లాడమంటే కూడా మాట్లాడు.
అదే ఇక.